నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు శ్రీచక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గారు ఉన్నారు. నమస్కారం గురువు గారు.
ఈశ్వర అర్పణమస్తు.
బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం ఈ విశ్వావసునామ సంవత్సరంలో అసలు జరగబోయే పరిణామాలు ఎలాగుంటాయి అంటారు? అంటే రాను రాను చూస్తుంటే పరిస్థితులు అనేవి చాలా వికృతంగా మారుతూ ఉన్నాయి. మనుషుల్లో కావచ్చు, లేకుంటే ప్రకృతుల్లో కావచ్చు, ప్రతి ఒక్క విషయంలోని మార్పులు అనేవి వస్తున్నాయి. లైక్ మొన్నటి వరకు చూసిన సముద్రంలో కూడా మనకి యాంగ్లర్ ఫిష్లు కావచ్చు, ఎన్నో రకాల మార్పులు అనేవి కనిపిస్తున్నాయి. ఇదే విధంగా చూసుకుంటే మరి ఈ సంవత్సరం ఎలా ఉంటుందంటారు? ఈ సంవత్సరం అంతా కూడా
వాస్తవానికి బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారంగా ఆయన అన్నీ కూడా ముందుగా అమ్మవారు పలికినటువంటి పలుకులు పలికి తాళపత్రాల మీద విశదీకరించి పెట్టారు. ఆడవారు రాజకీయంలోకి రావడం అయితేనే, వాహనాల్లో మార్పులు అయితేనే, గాల్లో వచ్చేటువంటి మార్పులు, శరీరంలో జరిగేటువంటి మార్పులు, ఆడవారు మగవారి కింద మారడం, మగవారు ఆడవారి కింద మారడం, జుగుప్సాకరమైనటువంటి విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. ఈ విశ్వనామ సంవత్సరంలో వచ్చేసరికి అంటే రాజకీయాల్లో మార్పులు జరుగుతాయండి, అనూహ్యమైనటువంటి మార్పులు జరుగుతాయి. రాజకీయం ఒకళ్ళు వంట పట్టడం అనేటువంటి కష్టం. అసలు ఏ ప్రభుత్వం ఉంటుందో కూడా తెలియని విషయం కూడా ఈ విశ్వనామ సంవత్సరంలో జరుగుతుంది ఖచ్చితంగా. పైగా జనాలను కావాల్సింది ఇవ్వడం మానేసి జనాలు అసలు పట్టించుకోకుండా ఉన్నటువంటి రాజకీయ నాయకులు తయారవుతారు ఈ సంవత్సరంలో.
అయితే రాజకీయ నాయకులకి ఇది సవాలే అంటారు ఈ సంవత్సరం.
కాలజ్ఞాన ప్రకారంగా ప్రజలకు సవాలు, రాజే బాగోలేనప్పుడు ప్రజలు ఎలా ఉంటారు?
ప్రజలకు సవాల్ ఇది.
రాజు ఖచ్చితమైన ప్రామాణికంతో ఉంటే ప్రజలు క్షేమంగా ఉంటారు. ఏ రోజన్నా సరే శ్రీకృష్ణదేవరాయలు ఆయన తన యొక్క రాజ్యంలో పిల్లలందరినీ కూడా తన పిల్లలుగా భావించుకున్నాడు కాబట్టి గొప్పగా చెప్పుకుంటాం. ఈ విశ్వనామ సంవత్సరం దగ్గరికి వచ్చేసరికి ఏమిటంటే బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం బేస్ చేసుకుని రాజకీయాల్లో అనూహ్యమైన మార్పులు జరుగుతాయి. ఈ మార్పులు అలా ఇలా ఉండవు. అసలు ఏం జరుగుతోంది అని ఊహించడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. రాజకీయ పరిమాణాలు చాలా మారిపోతాయండి, ఇదివరకు ఇట్లా ఉండవు. పైగా ఇక ఆడవాళ్ళు జాగ్రత్త పడేటువంటి అవకాశాలు, వికృతంగా తయారయ్యేటువంటి ఆడవాళ్ళని మనం చూస్తాం. ఇంతవరకు ఇప్పుడు చూడం, ఇప్పుడు ఈ మధ్య కొత్తగా కూడా వింటున్నాం, భర్తను చంపిన భార్యలు అని చెప్పి కొత్తగా ముగ్గురు. మగవాళ్ళు చంపితేనేమో కిరాతకుడు అరాచకం అంటారు, ఆడవారు చంపితేనేమో ఇప్పుడు ఒక న్యూస్ ఉండదు. తర్వాత ఎవరు విన్నా మనుషులమే. ఇప్పుడే జరుగుతున్నాయి, ప్రారంభం కాకముందే జరుగుతున్నాయి. డెలివరీ బాయ్ మీద కొట్లాట. అసలు మీరు ఆర్డర్ పెట్టుకున్నదే తెచ్చుకోవడానికి, తెచ్చినటువంటి వ్యక్తిని గౌరవం, తగు గౌరవం ఇవ్వకుండా జరుగుతాయి.
ఇటువంటివి జరుగుతున్నాయి. ఇంకా ముందు ముందు విపత్తులు ఎలా ఉంటాయి అంటే అసలు ఏ పొంతన ఉండదు. దేని మీద కరెక్ట్గా మనం ఇన్వెస్ట్మెంట్ కూడా పెట్టలేం. ఇది వరకు భూమిని నమ్మండి అయ్యా అనేవారు, ఇప్పుడు భూమిని నమ్మే పరిస్థితి కూడా ఉండదు. ఈ సంవత్సరంలో భూమిని మీద డబ్బులు పెట్టాలన్నా కూడా భయంతో పెట్టాల్సిందే. అది ఉంటుందో ఊడుతుందో కూడా తెలియదు. ఈ విశ్వనామ సంవత్సరంలో భూమి మీద ఎవరైనా పెట్టుబడి పెడితే కనుక 1కి 100 సార్లు, 10 సార్లు కాదు 100 సార్లు ఆలోచించుకోమని కాలజ్ఞాన వ్యవస్థలో ఉంటుంది. రెండోది, దేవాలయ దర్శనాలకు వెళ్ళేటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకయ్యా అంత జాగ్రత్తగా ఉండాలి అంటే, ఈ ఏడాది కొన్ని దేవాలయాల్లో వింతలు చోటు చేసుకుంటాయి. ఎటువంటి వింతలు అంటే, ఈ దేవాలయానికి వెళితే ఒక మార్పు అనేటువంటి సంభవిస్తుంది, లేదా ఈ దేవాలయ నిర్మాణంలో ఇబ్బందులు కలుగుతాయి. ఓ దేవాలయంలో 90% వరకు కూడా కృంగిపోయి అంటే కిందకి దిగేటువంటి అవకాశాలు ఈ సంవత్సరం కనబడతాయి. ఈ ఏడాది రాజు సరిగ్గా లేడు కాబట్టి రైతు పరిస్థితి ఎప్పుడూ అలాగే ఉంటుంది. కాలజ్ఞానాన్ని బేసు చేసుకుని చెప్పుకోవాలి అంటే కొంత వ్యవధిలో మనం కరోనా చూసాం, ఇప్పుడు కొత్తగా వచ్చేటువంటి జంతువులకు వచ్చే వైరస్ చూసాం. ఇదే వైరస్ గొర్రెల్లో రానున్న రోజుల్లో చూడగలుగుతాం. గొర్రె వ్యాపారం చేసేటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మాంసం తినేటువంటి వారు కూడా వాటి యొక్క వ్యవస్థ అంటే శరీరంలో కొన్ని మార్పులు అనేటువంటివి నీటి ద్వారా ఏర్పడతాయి. విశ్వనామ సంవత్సరంలో నీటి ద్వారా కొన్ని వ్యాధులు వచ్చేటువంటి అవకాశం ఉన్నాయి.
మరి అయ్యే నీరు మానవులమైన మనం కూడా తీసుకుంటున్నాం కదా, మరి మనకేమైనా ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుందంటారా గురుగారు?
కోళ్ళకు వచ్చే వైరస్ గాలిలో ఉన్నప్పుడు మనం గాలే పీల్చాం, మరి మనకు రాలేదు.
అవును.
విషయం ఏమిటంటే కొన్ని వ్యవస్థలు కొంతవరకు మాత్రమే ఉపయోగపడతాయి అనేది లెక్కండి. అర్థమైందండి? ఎందుకు అలా జరుగుతాయి అంటే మనం తట్టుకోగలుగుతాం. మన పూర్వీకులు 100 సంవత్సరాలు బతికారు, మనం బతకలేకపోతున్నాం. మన టైం పీరియడ్ వచ్చేసరికి 75, 80, తర్వాత జనరేషన్ వచ్చేసరికి 60 అయిపోవచ్చు. ఎందుకు? డిపెండ్ అపాన్ రైస్ తినడము. ఇదివరకు మనం 2 పూట్ల అన్నం తినేవారు, విషం కాలేదు. మరి ఇప్పుడేమో రాత్రి అన్నం తింటే విషం అంటున్నారు. అది ఏ విధంగా అనేది అర్థం కావడం. మనం తినే పదార్థం అంటే పొద్దుటే లేచిన తర్వాత ఇదివరకు ఏం చేసేవారంటే రాగి చెంబులో నీళ్లు పోసుకుని పొద్దుట లేచిన తర్వాత రాగి చెంబులో నీళ్లు తాగేవారు. ఇప్పుడు వేడి నీళ్ళు తాగండి, చన్నీళ్ళు తాగద్దండి అంటున్నారు. మార్పు అనేటువంటిది ఎప్పుడు కూడా మనలో మనం చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. మీరు చెద్దన్నం రోజూ తినండి, B12 వస్తుంది. ఇదే చెప్తారు ఎవరన్నా, మీకు ఆకలి వేయదు. టిఫిన్లు పట్టవు. ఇడ్లీ ప్రమాదం అని చెప్తున్నారు, క్యాన్సర్ వచ్చేస్తున్నారు.
హ్మ్.
ఇడ్లీ ఆవిరి కుడుముతో సమానం. ఆవిరి అనేది లోపల తీసుకోవడం వల్ల మీ గొంతులో ఉన్నటువంటి ఏదైనా చిన్న చిన్న క్రిములు ఉంటే కిందకి వెళ్ళిపోతాయి. అందుకని పొద్దున్నే లేవగానే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇడ్లీకి ఇస్తారు. మరి అదే ఇడ్లీ ఈరోజు తింటే క్యాన్సర్ అంటున్నారు. ఇంక ఏం తినాలి, ఏం తినకూడదు, ఇవన్నీ కూడా మీరు మీ శరీరాన్ని ఎప్పుడైతే ఒక 10 నిమిషాలు రోజులో 10 నిమిషాలు మెడిటేషన్కి కానీ, భగవత్ నామస్మరణకు కానీ, దేవాలయానికి కానీ, ఆధ్యాత్మికమైనటువంటి సంబంధ విషయాలకు కానీ కేటాయించగలిగితే మీ లైఫ్ స్పాన్ 80 సంవత్సరాలు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇదే ఆయన చెప్తారు కాలజ్ఞానంలో బ్రహ్మంగా చెప్పేది ఏమిటంటే, ఆయన ఏ విధంగా జ్ఞానాన్ని పొందాడు అంటే మన యొక్క శరీరంలో జరిగే మార్పులు కానీ మనం ఇది కాదు, మనం ఏమిటి అని తెలుసుకునే ప్రయోగంలో ఉన్నటువంటి వారే మన వాళ్ళు. కాబట్టి వీళ్ళందరూ ఏం చేయాలి అంటే ఒక 10 నిమిషాలు, 24 గంటల్లో 8 గంటలకు నిద్ర తీసేస్తున్నారు కదా, 10 నిమిషాలు తీయలేరు. 10 నిమిషాలు ప్రశాంతంగా కూర్చోండి. ఫోన్సు, టీవీ ఈ సౌండ్స్ ఏం వినబడకుండా కూర్చోండి. త్రినేత్రం మీకు ఓపెన్ అవుతుంది. అప్పుడు మీరు 80 సంవత్సరాలతో ఆ ఏ జీవులైనా సరే మనల్ని నిలబట్టేటువంటి అవకాశాలు ఏర్పడతాయి.
హ్మ్.
భగవంతుడు ఉన్నాడనే విషయం తెలిసిపోయింది. మొన్న ఈ మధ్య కొత్తగా కూడా ఒక ప్రయోగంలో భగవంతుడు ఉన్నాడు అనేటువంటి వ్యవస్థని ఏర్పరిచారు.
హ్మ్.
భగవంతుడు ఉన్నాడు అనేటువంటిది నేనైతే నా ప్రామాణికంలో ఎలా చెప్తానంటే, భగవంతుడు నువ్వు ఎప్పుడైనా చూసావయ్యా అని అడుగుతున్నారు.
హ్మ్.
మీ తాతగారు మీరు చూసారా? మీ ముత్తాతగారు మీరు చూసారా? మీ ముత్తాతగారు మీరు చూడలేదు కదా, అంటే మీ ముత్తాతగారు లేరుగా, అంటే మీ నాన్నగారు లేరా, మీరు లేరా? మరి భగవంతుడు కూడా అంతే. ముత్తాత ఉన్నాడు అనేది ఎంతవరకు నిజమో భగవంతుడు ఉన్నాడు అంతే నిజం.
హ్మ్.
ఇవన్నీ కూడా ప్రామాణికాలు కట్టుకుని అమ్మవారి ఉపాసనతో కాలజ్ఞానం అనేటువంటిది రాసి ఎలా జరుగుతాయి అని చెప్పినప్పుడు మనం వాటిని తీసుకుని ఇలా జరిగే అవకాశాలు ఉంది కాబట్టి మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని తీసుకోలేదు. ఇప్పుడు కూడా మేము సిద్ధాంతాలు మేము ఏం చెప్తామంటే ఇలా జరుగుతాయి అంతవరకే,
హ్మ్.
దానికి జరగకుండా మనం ఏం చేసుకోవాలి. ఇప్పుడు ఆడవారు ఇష్టారాజ్యంగా ఉంటున్నారు అంటే ఆడవారు కొనేటువంటి బట్టలు ఎలా కొనాలని తండ్రి ఆలోచించుకోవాలి. ఒంటి మీద ఎటువంటి వస్త్రాలు ఉండాలని తండ్రి ఆలోచించుకుంటే ఆ బట్టలు షాప్ నుంచి ఇంటికి రావు, ఇంటి నుంచి ఆ అమ్మాయి ఒంటే ఒళ్ళెక్కదు.
అంటే ఇదే తరహాని మనకి ఈ మధ్య కాలంలో రిలీజ్ అయిన ఈ కోర్టు సినిమాలో కూడా ఇదే సీన్ మనకి చూపిస్తారు.
ఇది కొంచెం వాస్తవానికి తప్పు మందేనండి.
హ్మ్.
మీ అమ్మాయి ఎన్నింటికి వెళ్తుంది ఎన్నింటికి వస్తుంది అని చూసుకోవడం మనది.
హ్మ్.
కాలజ్ఞానంలో బ్రహ్మంగారు ఆడవారు మగవారుగా మారుతారు, మగవారు ఆడవారుగా వ్యవస్థలో ఉంటుంది అన్నప్పుడు వారికి కొన్ని సీట్లు కేటాయించి వ్యవస్థ ఇచ్చిన తర్వాత కూడా కాలమాన పరిస్థితుల ప్రకారంగా మనం నాలెడ్జ్ వచ్చింది, టెక్నాలజీ వచ్చింది, నేను కూడా ఇది తయారవుతాను అని దాన్ని జుగుత్సాకరంగా బయట చెప్పడం తప్ప ఏం లేదు.
హ్మ్.
ఎవరు ఉండే హద్దుల్లో వారు ఉండి ఎవరు చేసే పని వారు చేయగలిగితే అంతా కూడా కుల వృత్తికి సాటి లేదు గువ్వల చెన్న అని చెప్తారు. తప్పేం లేదండి. సింగరు ఆయన ఓల్డ్ సిటీలో ఉంటారు కదా, అతను బార్బర్ పని కూడా చేశానని చెప్పాడు మొన్న ఇంటర్వ్యూలో. సిప్లీగంజ్ ఆయన బార్బర్ పని చేశానని చెప్పాడు, తప్పేముంది? కానీ ఇక్కడ ఏమిటంటే మార్పు వస్తే నీ జీవితంలోనూ నీ స్థాయిలోనూ రావాలి తప్ప నువ్వు వేసేటువంటి బట్టల్లోనూ నువ్వు వేసేటువంటి తిరిగే వ్యవస్థలోనూ చూసే దాంట్లోనూ రాకూడదు. కష్టపడిన వాడు ఎవడు కూడా అన్నం విలువ తెలుసు, కష్టపడి పైకి వచ్చిన వాడికి ధనం విలువ తెలుసు. అందుకే దానము ధర్మము చేస్తూ ఉంటారు. అంబానీ అన్న ఆస్తులు ఉన్నాయి, అంత పెళ్ళికి అంత ఖర్చు పెట్టాడన్న ఆయన ఎకరాల పొలాలు తీసుకుని ఏనుగులను సాగుతున్నాడు. మరి దాని గురించి హైలైట్ ఎవరు చేయరే? ఇంత కోట్లు ఖర్చు పెట్టి ఆయన ఆనందం ఖర్చు పెట్టాడు, దాంట్లోనే సమతుల్యంగా ఏనుగులు పెంచుతున్నాడు. ఒక ఏనుగుని పెంచాలంటే ఎంత అవుతుంది? ఆయన ఏకంగా అరణ్యాన్నే తీసుకున్నాడు. మరి అది దాన్ని హైలైట్ చేయరు. ఎంతమంది ఆయన వల్ల ఉపయోగపొందుతారో అది చెప్పరు. ఇలా కాలజ్ఞానము అనేటువంటిది కాలానికి జ్ఞానంగా ఉండాలి తప్ప అజ్ఞానంగా మనం తయారవ్వకూడదు. ఇలా చూడండి అని చెప్పి బ్రహ్మంగారు ముందు ఆలోచించి చెప్తే దాన్ని మనకు అనుకూలంగా మార్చుకుంటున్నాం. కాబట్టి విశ్వనామ సంవత్సరంలో అందరూ బాగుండాలి అని కోరుకోవాలి. విపత్తు వచ్చినప్పుడు నిలబడాలి అనేటువంటి సంకల్పం ఉండాలి. నీకు నమ్మకం అయితే ఉండాలండి. ఏ క్యాలెండర్లు మారినా, ఉగాదులు మారినా, ఎన్ని పండగలు వచ్చినా, పబ్బం వచ్చినా మనలో మాత్రం ఒకే ఒకటి ఉండాలి. ఒకటి దృఢ సంకల్పం, నేను చేయగలను అనేది ఉండాలి. రెండోది, ఏ పనన్నా నేను మాత్రమే చేయగలను డిఫరెంట్గా అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా బతుకుతారు. నా వల్ల కాదు అనుకుంటే ఇంక వల్ల కానట్టే. కాబట్టి విశ్వనామ సంవత్సరంలో ఏ మార్పులు జరిగినా ప్రతి ఒక్కరికి అమ్మవారి కటాక్షం కలగాలి. అమ్మవారి కటాక్షంతో అందరూ కూడా క్షేమంగా ఉండాలి. ఇది మాత్రం మనం కోరుకోగలం.
చాలా చక్కగా వివరించారు. అసలు బ్రహ్మం గారి కాలజ్ఞానం అంటే ఏంటో చెప్పడంతో పాటు ఎటువంటి విపత్తులు రాబోతున్నాయో కూడా చాలా చక్కగా వివరించారు, ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిలో. ధన్యవాదాలు గురుగారు.
ఈశ్వరార్పణమస్తు.